వెల్కమ్ టు న్యూస్ తెలుగుదేశం పార్టీ నాయకులు తమ ఫ్లెక్సీలను అడ్డుకుంటున్నారంటూ వైసీపీ నాయకుడు సెరగడం చిన్నప్పల నాయుడు ఆరోపించారు ఈ నెల ఇరవై తొమ్మిదిన వైసీపీ నేత చిన్నప్పల నాయుడు జన్మదినం సందర్భంగా తమ ఇంటికి వెళ్లే రహదారిలో అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తుంటే అధికారులు అన్యాయంగా తొలగిస్తున్నారంటూ చిన్నప్పల నాయుడు వర్గీయులు ఆందోళన బాట చేపట్టారు గతంలో టీడీపీ నాయకులు అనేక ఫ్లెక్సీల ఏర్పాటుపై అధికారికంగా ఫిర్యాదు చేసిన అధికారులు చర్యలు తీసుకోలేదన్నారు మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తామని తెలిపారు జీవీఎంసీ అధికారులు పోలీసులు సహాయంతో ఒక సర్వీస్ రోడ్ నానుకుని బర్త్డే సందర్భంగా వేస్తున్నటువంటి కర్రలు కానీ చిన్న చిన్నటువంటి టైపులు కానీ ఎవరికి రోడ్డుకి ట్రాఫిక్ అంతరాయం కానీ అడ్డు కానీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి మా జన్మదిన వేడుకలు మా అభిమానులు కార్యకర్తలు నాయకులు శ్రేవాభిలాషులు మిత్రులు వీళ్ళందరూ కలిపి చేస్తూ ఉంటారు మీ అందరికీ తెలుసు దానిలో భాగంగానే మా ఇంటికి వెళ్ళేటటువంటి దారిలో సర్వీస్ రోడ్ అదేనే మెయిన్ రోడ్ కాదు ఆ రోడ్లో చిన్న కర్రలు వేసి ఇది వేస్తుంటే దాన్ని కూడా ఓ పక్క అధికారుల పంపించి భగభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఒక పక్క పోలీసు వ్యవస్థనే పంపించి ఒకటే చెప్తున్నాను నా తెలుగుదేశం నాయకులకు నేను మీరు పెందుర్తి జంక్షన్లో నిన్నగాక మొన్న ఒక పదిహేను ఇరవై రోజుల కింద మీ బర్త్డే జరిగినప్పుడు వందల అడుగుల పడుగులతో రోడ్డుకి అంతరాయం కలిగిస్తూ ప్రజలకు అంతరాయం కలిగిస్తూ కటౌట్లు కట్టారు ఇప్పటికీ కూడా ఎక్కడ ఉన్నాయి దానిని రిమూవ్ చేయలేదు రెండు అడుగులు కటౌట్లు తీయడానికి ప్రయత్నం చేస్తాను కటౌటే కట్టలేదు ఇంకా పాతుండ్రు గోతులు తీసి ఈ అధికారులకు ఒకటే చెప్తున్నాను అధికారులు మీరు భక్తి చేయడానికి చేయండి మీ ఉద్యోగం చేయండి మీరు మీరు భక్తి చేయాలంటే ఇంకోటి ఇంకోటి ఎలా చేస్తారో అవి చేసుకోండి ఇదివంటివి చేస్తే మేము ప్రతిఘటిస్తాం మేము రేపు మీ తాలూకా మానవ హక్కుల సంఘానికి కూడా మేము పెడతాం అని మిమ్మల్ని అయితే విడిచిపెట్టాం ఇంకా మూడు మాసాలే ఉంది ఈ కౌన్సిల్ టైం అది మూడు మాసాల తర్వాత చూస్తాం ఏంటనేది గత ఇరవై సంవత్సరాలు బట్టి మేము అధికారంలో ఉన్నా కూడా ఎప్పుడూ తప్పుడు పని చూడలేదు ఇలాంటి పేకడాలు ఇల్లులు కొట్టడాలు ఇల్లులు కొట్టించడాలు మొన్ననే ఉన్నాం ఎందుర్తి జంక్షన్లో ఒక రెండు బేస్మెంట్లు కుడిశారు మాకు కార్యకర్తలు పట్టాలు ఉండగా అధికారులు అడిగితే మాకు తెలియదు అన్నారు ఈ లేడు చెప్తుంటే మళ్ళీ ఇల్లు అధికారులే చెప్తే కొట్టామన్నారు మరలా కట్టాం మరలా కడితే సాయంకాలం ఏడు గంటలకు వచ్చి కుడిసారు ప్రజలందరూ తిరగబడి వాళ్ళని ప్రతిఘటించి రకరకాల గొడవలు బీచ్లు అయినాయి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం తెచ్చి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి వాళ్ళే కావాలని అందువల్ల నేను కూడా చెప్తున్నాను అధికారులకి మీరు మీ ఉద్యోగం చేయండి అంతేగాని స్వామివేది చేయకండి మీరు స్వామివే చేస్తే ఎక్కడో చేయండి ఇక్కడ చేస్తే మేము ఊరుకోం మంచి కార్యక్రమాలు చేయండి మేము మీకు సహకరిస్తాం ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రతిఘటిస్తాం అందువల్ల ఇవి మా యొక్క ఇవి ఇంకా ఏ బ్యానర్లు పెట్టలేదు కటౌట్లు పెట్టలేదు ఏ పెట్టలేదు కర్రలు పోతుండ్రు ఆ కర్రలే అడ్లు వచ్చి తీసారట ముందు నేను రిటర్న్ గా కంప్లైంట్ ఇచ్చాం అప్పుడే వంద అడుగుల బ్యానర్లు వంద అడుగుల కటౌట్లో జంక్షన్ జంక్షన్లో ఉన్నాయి అవి ముందు రిమూవ్ చేయండి అవసరమైతే అప్పుడు పరిస్థితి ఆలోచిస్తాం ఏం చేయాలి ఇంకా కట్టలేదు కదా మేము అలాగే వీళ్ళు జంక్షన్ జంక్షన్లో ఒక యాభై అరవై షాపులు ఇది జంక్షన్ జంక్షన్లో అనకాపల్లి రోడ్లో నోటీసు కూడా కనీసం ఇవ్వకుండా డౌట్ చేంజింగ్ ఓ జేసీబీ తీసుకొచ్చి బుల్ రోజులు తీసుకొచ్చి బుల్ రోజు రాజ్యం అయితే ఏమైనా మీకు ఏదైనా రోడ్డు అవసరం పడితే ప్రభుత్వానికి అవసరం పడితే వాళ్ళకి నోటీసులు ఇచ్చి అవసరమైతే ఆల్టర్నేట్ సైడ్ చూపించి ఆల్టర్నేట్ ప్లేస్ చూపించి పూర్తి చేయాలి కానీ మీరు అధికారం ఉంది అధికారం శాశ్వతం కాదు మనం చేసేటటువంటి పనులే శాశ్వతం అని చెప్పి మీకు నేను చెప్తున్నాను నేను అధికారం మీదే రేపు అధికారం మాదే ఇది అధికారులు గుర్తుంచుకోవాలి మీరు గుర్తుంచుకోవాలి అందుకే నాయకులు ఎవరు సార్ మీకు తెలుగుదేశం నాయకులు ఎవరు మీకు తెలియదే బిందుకులు ఎవరు ఉన్నారా మీకు తెలుసు కదా ఏంటి తెలియదేటి ఓ చోటా నాయకుడు ఉన్నాడు ఇక్కడ ఆ చోటా నాయకుడికి కంప్లైంట్ ఇస్తే ఆ బడానాయకుడికి తీసుకొచ్చి అన్ని పీకేమని చెప్తున్నాడు అది తర్వాత అసలు ఆరు తర్వాత అధికారాలు రాకూడదు కూడా ఇది ఇది పరిస్థితి అందువల్ల ఇదంతా కమిషనర్ గారి దృష్టికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం మేము చేయవలసిన పని మేము చేస్తాం అవసరమైతే హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘానికి వెళ్ళి ఈ వీడియోలు ఫోటోలు అన్నీ తీస్తాం తీసి ఇవన్నీ పెట్టి కంప్లైంట్ పెడతాం ఈ విధంగా దౌర్జన్యం విశాఖపట్నం జిల్లాలో పెంద్రులు జరుగుతుంది మీరు ఇక్కడ జోక్యం చేసుకోండి అని కూడా